హలో ఎవ్రీవన్, ఇవాళ మన వీడియో కలెక్షన్ వచ్చేసరికి భీమవరం చీరలండి. సో భీమవరం నుంచి చీరలు అయితే మనం పెట్టేస్తున్నాము. అది కూడా మనకి సమ్మర్ స్పెషల్ వీడియో అనమాట. చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియోలో పెట్టిన ఎనీ టూ శారీస్ కనుక మీరు కంపల్సరీగా తీసుకుంటే 900 రూపీస్ ప్రైస్ అనేది పడుతుందన్నమాట. కానీ ఏంటంటే మనం వీడియోలో చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాము. మనకి బ్రష్ పెయింట్ కావచ్చు, డిఫరెంట్గా మనకి హ్యాండ్ పెయింట్, అలానే మనకి వచ్చే కలంకారీ శారీస్, అన్ని డిఫరెంట్ కాటన్ శారీస్ అయితే ఉంటాయండి. ఎనీ టూ ఏవైనా రెండు తీసుకోండి. అంటే కలంకారీలో ఒకటి, బాతిక్లో ఒకటి, లేకపోతే మన బ్రష్ పెయింట్లో ఒకటి, అలా ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే మీకు జస్ట్ మీకు 900 రూపీస్ మాత్రమే పడుతుందన్నమాట. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇదే ప్రైస్ ఉంటుంది. మనం చాలా స్పీడ్గా అయితే స్క్రోల్ చేసి చూపిస్తున్నాము. మీరు వీడియో తప్పకుండా వాచ్ చేయండి. భీమవరం చీరల వాళ్ళని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం అన్నీ సెర్చ్ చేసి వారి ఆధార్ కార్డు కావచ్చు, వారి బిజినెస్ కావచ్చు, మొత్తం కూడా సెర్చ్ చేసి వాళ్ళు మనకి వీడియో పంపించిన తర్వాత అన్నీ ఎంక్వైరీ చేసి మనం వీడియో అయితే పెడుతున్నాం అనమాట. కంపల్సరీగా మీరు వీడియో అయితే వాచ్ చేసేయండి. అంటే ఈ సమ్మర్ స్పెషల్గా కన్ఫామ్గా మనకి సమ్మర్ కాటన్ అయితే కావాలి కాబట్టి మీకు తప్పకుండా ఇవైతే వీడియో బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడికి వెళ్ళి చూసినా కూడా మీకు ఆల్మోస్ట్ 550 నుంచి 600 అలా అయితే ఉంటాయన్నమాట శారీస్ అన్నీ కూడాను. బట్ వీడియోలో పెట్టిన శారీస్ అన్నీ కూడా మీకు జస్ట్ కేవలం అంటే కేవలం రెండు చీరలు 900 రూపాయలు మాత్రమేనండి. కంపల్సరీగా రెండు తీసుకోండి, మీకు ఆ రేటే ఇస్తారనమాట. ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది. చూసారు కదా, బాందినీకి మంచి కలంకారీ బార్డర్ లుక్ వైజ్ అయితే వస్తాయన్నమాట. ఇప్పుడు పెట్టిన చీరలు అన్నీ కూడా కాటన్ చీరలు, భీమవరం చీరలు అండి. భీమవరం నుంచి అయితే వీడియో అనేది పెట్టామన్నమాట. తప్పకుండా సపోర్ట్ చేయండి, వాచ్ చేయండి, లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. అలానే వీరికి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి, భీమవరం చీరలు అని చెప్పేసి. సో వీరి ఛానల్ కూడా తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఛానల్ లింక్ మేము డిస్క్రిప్షన్లో కూడా ఇస్తామన్నమాట. మీకు వీడియోలో పెట్టిన ఏ చీరలైనా కూడా కేవలం 900 రూపాయలు మాత్రమేనండి. అలానే వీరి దగ్గర డ్రెస్సెస్, నైటీస్ అన్నీ కూడా మనకి తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ వీడియో ప్రమోషన్ కాబట్టి కేవలం అంటే కేవలం మనము సమ్మర్ స్పెషల్ సందర్భంగా కాటన్ చీరలు అయితే పెట్టామండి. ఈ కాటన్ చీరలు అనేది కూడా మీకు ప్యూర్ క్వాలిటీ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే మంచి ప్యూర్ క్వాలిటీతో మనకి బయట దొరుకుతున్న అప్డేట్ మోడల్స్లోనే తక్కువ ప్రైస్ చేసేలా ఇస్తున్నాము. జస్ట్ మీకు ఎనీ టూ శారీస్ కనుక తీసుకుంటే జస్ట్ 900 రూపీస్ మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా లైక్ అండ్ షేర్.